అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘమాసం పౌర్ణమి రోజు ఎంతో విశేషమైన రోజండి. ఈరోజు ఈ కథ వినడం వల్ల ఎంతో పుణ్యాన్ని మనం పొందవచ్చు అనేది పురాణాల నుండి వచ్చిన ఒక కథ ద్వారా మనం ఈరోజు తెలుసుకుందాము. ఈ కథను స్వయంగా వ్యాసుడు చెప్పసాగాడు. మాఘమాసం పౌర్ణిమ రోజు సంగమ స్నానం చేయడం వల్ల ముప్పై రెండు కోట్ల ఎక్కువగా అధిక ఫలితాన్ని లభించవచ్చు అనేది మనకి పురాణ గాథల్లో ఉంది. అంటే ఒకసారి ఒక పనిని చేయడం వల్ల మనకి ఎంత పుణ్యం వస్తుందో, ఈరోజు అదే పనిని ఒక్కసారి చేయడం వల్ల ముప్పై రెండు కోట్ల సార్లు చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. మాఘమాసంలో వచ్చే పౌర్ణిమ కథను మీరు శ్రద్ధగా వినండి. అయితే ఒకానొక సమయంలో నర్మదా నది ఒడ్డున ఒక శుభవ్రతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. శుభవ్రతుడు గొప్ప జ్ఞాని. అతనికి శాస్త్రాలపైన మంచి పట్టు, అవగాహన ఉండడం వల్ల నగరవాసులందరూ శుభవ్రతుణ్ణే వాళ్ళ వాళ్ళ ఇంటికి పిలుచుకొని యజ్ఞాలు, హోమాలు చేసుకొని తద్వారా దక్షిణలు, దానాలు ఇచ్చేవారు. ఈ విధంగా నగరంలోని వాళ్ళందరూ శుభవ్రతుణ్ణే పిలిచి అన్ని శుభకార్యాలు చేయించుకోవడం వల్ల శుభవ్రతునికి దక్షిణలు బాగా వచ్చేవి. కానీ శుభవ్రతునికి ఇంకా ఇంకా ధనం మీద ఆసక్తి పెరగసాగింది. ఇంకా ఊర్లో వాళ్ళందరూ తనని ఇంకా పిలిచి జ్యోతిష్యం చెప్పించుకొని, పూజలు చేయించుకొని, హోమాలు చేయించుకొని తద్వారా అతనికి దానంగా ధనాన్ని ఇంకా మిగిలిన వస్తువులని ఇవ్వాలని అనుకుంటూ ఉండేవాడు. అతని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అతను దక్షిణల ద్వారా అతనికి ఎంతో డబ్బు సంపాదించాలి, తద్వారా తను సంపాదించిందంతా అతను ఎక్కువ మొత్తంలో ఆర్జించుకోవాలి అనేది అతని ముఖ్య ఉద్దేశం, సంకల్పం. అందుకోసం అతని దగ్గరకు వచ్చిన భక్తులను ఎక్కువగా దానం ఇవ్వాలి అని కోరుకుంటూ ఉండేవాడు. అతను జాతకం కూడా చెప్పేవాడు కనుక అతని దగ్గరికి వచ్చిన భక్తులతో, మీ జాతకంలో లోపం ఉంది, గ్రహాలు మారాయి, శని ప్రభావం ఎక్కువగా ఉంది అని ఉన్నవి లేనివి కల్పించి చెప్పి తద్వారా శాంతి కోసమని ఇంకా మిగతా వాటి కోసమని వారి దగ్గర నుండి ధనాన్ని తీసుకునేవారు. అయితే దానివల్ల కొంతమందికి మంచి జరిగేది, కొంతమందికి చెడు జరిగేది. కానీ ఎవరు పట్టించుకోక చాలా పెద్ద సంఖ్యలో ఆయన దగ్గరికి జ్యోతిష్యానికని దానికని వచ్చేవారు. ఆయన ఆ భక్తులని చూసి అతనికి ఇంకా అమ్మో ఇంకా ధనం ఎక్కువగా వస్తుంది అన్న ఆశ కూడా అం ఎక్కువయింది. అతనికి ఒకానొక రోజు సమయం కూడా సరిపోకపోయేది. కానీ అతను దానిపై దృష్టి పెట్టకపోయేసరికి అతను వయసులో చిన్నవాడైనా కానీ ఆ వయసులో పెద్దవానిగా, ముసలివానిగా ఈయన చేసిన పనుల వల్ల ముసలివానిగా కనిపించసాగాడు. అతనికి రోగాలు కూడా ఎక్కువయ్యాయి. రోజురోజుకి అతని ఆరోగ్యం క్షీణిస్తుంది. అయినా అది ఏమీ పట్టించుకోకుండా అతను ధనంపైనే దృష్టి పెట్టేవాడు. అతనికి రాను రాను ఆరోగ్యం క్షీణించింది. పూర్తిగా డబ్బంతా వైద్యులకి పెట్టసాగాడు. అయ్యో, నేను సంపాదించిన డబ్బంతా వైద్యులకే పోతుంది అని అనుకునేవాడు. కానీ అతనికి బుద్ధి రాలేదు.
అయితే అతని ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఇంకా నా గతి ఏమవుతుందో అన్న క్షణంలో అతనికి పశ్చాత్తాపం కలుగుతుంది. నేను అందరినీ బాధపెట్టి ధనాన్ని లాక్కున్నాను కాబట్టే ఈరోజు నాకు ఈ దుర్గతి దుస్థితి పట్టిందా దేవా అని బాధపడతాడు. అతను అంత పెద్ద శాస్త్రజ్ఞాని కాబట్టి అతనికి అర్థమయ్యింది, మంచి వాళ్లకు చివరి దశలో మంచి జరుగుతుంది, చెడ్డ వాళ్లకు అంత దశలో చెడే జరుగుతుంది అనేది అతనికి అర్థమైంది. అతని పాపకర్మలను అతను తెలుసుకున్నాడు. అయితే అతను పెద్ద జ్ఞాని కాబట్టి దీనికి ఏదైనా ఉపాయం ఆలోచించాలని ఆలోచిస్తాడు. అతను సంపూర్ణ శాస్త్రాన్ని చదివి ఉన్నాడు కాబట్టి అతనికి ఒక శ్లోకం గుర్తుకు వచ్చింది. మాఘమాసంలో ప్రయాగలో మూడుసార్లు స్నానం చేయడం వల్ల భూలోకంలో పదివేల అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం లభిస్తుంది అనేది అతనికి జ్ఞాపకం వచ్చి, అరే నేను కూడా ఇప్పుడు మాఘమాస పౌర్ణిమ రోజు స్నానం చేసి విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటానని మనసులో సంకల్పించుకొని నేను మూడు రోజులు సంగమ స్నానం చేసి విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటాను, నా ఈ పాపకర్మని పోగొట్టుకుంటాను అని సంకల్పం చేసుకుంటాడు. రెండవ విషయం కూడా గుర్తుకొస్తుంది ఏంటంటే, మాఘమాసంలో విష్ణుమూర్తి పూజ చేయడం వల్ల అందరి దేవతల యొక్క ఆశీర్వచనం కూడా లభిస్తుంది అనుకొని ఇంకా మొదటి రోజు సంకల్పం చేసుకొని సంగమానికి వెళ్ళి సంగమ స్నానం చేసి ఇంటికి వచ్చి విష్ణుమూర్తి ఆరాధన చేస్తాడు. ఈ విధంగా రెండవ రోజు కూడా సంగమ స్నానం, విష్ణుమూర్తి ఆరాధన చేస్తాడు. కానీ అతనికి అంతిమ దశ రానే వచ్చింది. అయితే ఈ రెండు రోజుల స్నానం ఆచరించడం వలననే అతనికి పుణ్యం లభించింది. సాక్షాత్తు విష్ణుదూతలే వచ్చి అతని ఆత్మను వైకుంఠానికి తీసుకొని వెళ్తారు, అతనికి ముక్తిని ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి. ఈ విధంగా విష్ణుమూర్తి అనుగ్రహం పొందుతాడు శుభవ్రతుడు. ఈ విధంగా ఒక్కరోజు మాఘమాసంలో పౌర్ణిమ రోజు సంగమంలో స్నానం చేయడం వల్ల ఒక యజ్ఞం ఫలితం లభిస్తుంది అనేది మన పురాణ గ్రంథాల్లో ఉంది. మాఘమాసంలో ఏ రోజైనా సంగమ స్నానం చేయడం వల్ల ఉత్తమగతిని పొందవచ్చు. అయితే పౌర్ణమి వల్ల ఇంకా పుణ్యాన్ని పొందవచ్చు. మాఘమాసంలో వీలైన వాళ్ళు మూడు రోజులు వరుసగా సంగమ స్నానం చేసి విష్ణుమూర్తి ఆరాధన చేయడం వల్ల మనము చేసిన పాపకర్మలని మనము పోగొట్టుకోవచ్చు. అయితే ఈసారి మాఘమాసంలో మహాకుంభమేళ జరుగుతున్నందువలన మనము ఇంకా పుణ్యాన్ని ఎంతో రెట్లుగా మనం వీలున్న వాళ్ళు తీసుకోవచ్చు. లేని వాళ్ళు గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని మనం స్నానం చేసే నీటిలో మంత్రం జపించుకొని స్నానమాచరించడం వల్ల కూడా అంతే పుణ్యం లభిస్తుంది. అయితే ఈ కుంభ స్నానం చేయడం వల్ల ఎందుకు అంత పుణ్యం లభిస్తుంది అంటే, ఈ కుంభ స్నానం జలంలో ఆ నీళ్ళల్లో సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు అనేది మనకి పురాణాల్లో నుండి మనకి తెలుసుకోవచ్చు. మామూలు రోజుల్లో సంగమ స్నానాలు చేయడం వల్ల మన మన పాపాలని మనం పోగొట్టుకున్న వాళ్ళైతాం. అయితే మహాకుంభమేళల్లో కుంభమేళల్లో స్నానం ఆచరించడం వల్ల ఎందరో అఘోరాలు, నాగసాధువులు, అఖాడాలు వచ్చి స్నానం చేయడం వల్ల వారి పుణ్యం మనకి లభించవచ్చు. అయితే హంసరాజు కూడా మామూలు జనాలు వాళ్ళ పాపాన్ని పోగొట్టుకోవడం వల్ల తెల్లగా ఉన్న హంస నల్లగా మారిపోతుంది. అదేవిధంగా ఈ మహాకుంభమేళల్లో కుంభమేళల్లో స్నానం చేయడం వల్ల అఘోరాల వాళ్ళ అఖాడాల నాగసాధువుల పుణ్యాన్ని వాళ్ళు గంగాజలంలో వదలడం వల్ల హంసరాజు కూడా తిరిగి తెల్లగా మారతాడనేది కూడా మన పురాణ గ్రంథాల్లో ఉంది. ఇదండి ఇవాల్టి మాఘ పౌర్ణిమ వ్రతకథ. చూసి విన్నారు కదా ఎంత బాగా బ్రాహ్మణునికి కూడా ఉత్తమగతి లభించింది అనేది. మీరందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ మీ వరకు చేరుకుంటాయి.